అందిస్తానని తెలియజేసినారు. ఇందు మూలముగా తెలియజేయనిది ఏమనగా, అందరూ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మనస్ఫూర్తిగా నాకు మీ సహాయం నిధుల విడుదల కొరకు మీ వంతు సహకారము అందించవలసినదిగా కోరుచున్నాను. ఒక పద్ధతి ప్రణాళిక ప్రకారము జిల్లా పరిషత్ నిధులను మిమ్మల్ని అందరినీ కలుపుకొని ప్రాధాన్యత క్రమంలో నిధులను కేటాయింపు చేసి జిల్లా గ్రామీణాభివృద్ధి కృషి చేస్తా.
చేయించుకోలేకపోయాము. ఈ డెబ్బై వేల ఇళ్లకు కూడా ఒకటి రెండు ఇన్స్టాల్మెంట్స్ మాత్రమే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు రిలీజ్ అయినాయి. ఈరోజు నా డిపార్ట్మెంట్లో ఎనిమిది వందల కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్లో ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వటానికి ఉన్నాయి. అయితే వాళ్ళు ఇచ్చిన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్కి అయిపోయిన తర్వాత దానికి యూసీలు ప్రాపర్గా ఇవ్వటం, లేకపోతే పాత దానికి ఇచ్చిన ఇన్స్టాల్మెంట్కి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేకపోవటం వల్ల అవి రిలీజ్ చేయలేనటువంటి పరిస్థితి ఈ రోజున ఉంది. సరే, ఇవి ఎందుకైనా అనేది సపరేట్గా తీసుకుంటే మీ అందరికీ వాస్తవాలు
అయిపోయింది. అందుకని కొద్ది రోజుల్లోనే జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం, మీ నిధులు వీటి సంగతి ఎలా ఉన్నా ఉన్న ఇమీడియట్ ఇష్యూస్ రెండో మూడో medical and health, agriculture, education, ఈ మూడు ఇష్యూస్ ఇమీడియట్ గా డిస్కస్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. మీరు వెంటనే మీటింగ్ పెట్టాలని కోరుతున్నాను. ఇప్పుడు స్టాండింగ్ కమిటీ ఏమన్నా సిఇఓ గారు ప్రతిపాదిస్తారు, మేము ఓకే అంటాం, అది పెద్ద issue కాదు కదా.
Thank thank you thank you thank you అన్నగారు మీ సలహా.
ఒక అరవై డెబ్బై వేలు కనుక ఇక్కడ కనుక మ్యాచింగ్ చేసుకోగలిగితే దాదాపుగా పది లక్షల మంది పేదవాళ్ళకి రూరల్లో కానీ, అదేవిధంగా అర్బన్లో ఇంకో మూడు నాలుగు లక్షలు, పదిహేను లక్షల మందికి ఇల్లు కట్టించుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. మనం ఈ ఫండ్స్ అంటే రాష్ట్రం అందరి బాధ్యత, ఇవన్నీ ప్రజల్లో అవేర్నెస్ కూడా తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఉంది. నాకు సాధ్యమైనంత వరకు నేను చేసి పెడతాను వాటిలో. అదేవిధంగా గ్రామీణ సడక్ యోజన ఉంది, పిఎంజిఎస్వై ఫోర్. దీంట్లో ఇంతకుముందు రోడ్లు లేనటువంటి ప్రాంతాలకి హ్యాబిటేషన్స్కి రోడ్లు వేసుకునేటువంటి అవకాశం ఉంది. వాస్తవంగా అప్గ్రేడేషన్ మన రాష్ట్రంలో మన జిల్లాలో ముఖ్యంగా చాలా రోడ్లు పాడైపోయినాయి, ఇవన్నీ అప్గ్రేడేషన్ కింద వస్తాయి. అయితే పాత స్కీమ్లో అప్గ్రేడేషన్కి ఇచ్చారు కానీ కొత్త స్కీమ్లో ఇవ్వలేదు. పా కొత్త స్కీమ్లో అప్గ్రేడేషన్ కనీసం ట్వంటీ పర్సెంట్ అన్నా ఇంక్లూడ్ చేద్దామనే విశ్వ ప్రయత్నం చేశాను. మూడు సార్లు పంపించినా కూడా వాళ్ళు అప్గ్రేడేషన్ అంటే ప్రాబ్లం అవుతుంది, ఈ స్కీమ్ ఇది కాదు, అన్ని రాష్ట్రాల వాళ్ళు వస్తాయని చెప్పి మనం చేసుకోలేకపోయాం. అయితే హ్యాబిటేషన్ ఉండి ఇంతకుముందు అస్సలు రోడ్లు లేని వాటికి అవకాశం ఉంది. అవి ఏమన్నా ఉన్నా కూడా ఆ లిస్ట్ మీరు అందరూ ఇవ్వండి, అవి కూడా చేపించేటువంటి పరిస్థితి. తర్వాత నరేగా మీకు తెలుసు, ఇది ఉపాధి హామీ పథకం. ఇన్ఫ్లేషన్ అడ్జస్టెడ్గా ఈ రోజున రెండు వందల తొంభై రూపాయలు వచ్చేటువంటి పరిస్థితి.
వాటిని కూడా ఉపాధి హామీలో చాలా మంది సరిగా లేకపోవటం, వాటిని అప్రాప్రియేట్గా వాడుకోలేకపోవటం, దాని ద్వారా వచ్చే మెటీరియల్ కాస్ట్ మనం సరిగా వాడుకోలేకపోవటం వల్ల కూడా కొంత వర్క్ చేసుకోలేకపోయాం మనం. మీరు అంతకుముందు గవర్నమెంట్లో చూస్తే చాలా సిమెంట్ రోడ్స్లో ఎస్సీ ఎస్టీ కాలనీస్ అప్పుడు ఆ రోజున నైంటీ టెన్ ఉండేది కాబట్టి అన్ని సిమెంట్ రోడ్లు వేయగలిగాం. ఇప్పుడు ఇది కూడా మన చేతుల్లో ఉంది కాబట్టి మీరు ఉపాధి హామీ అని కొంచెం ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేస్తే మెటీరియల్ కాస్ట్ మనకు ఎక్కువ వస్తే డ్రైన్స్ కొంచెం ఫోకస్ పెట్టుకోవచ్చు, మిగిలిపోయిన రోడ్లు ఏమన్నా ఉంటే అవి వేసుకోవచ్చు, ఇంకేదన్నా చెరువులు తవ్వించుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. సో నరేగా ఫండ్స్ అనేది it is a demand driven project. మీ అందరికీ ఎంత ఉపాధి దానికి అంటే last year eighty thousand crores బడ్జెట్లో పెట్టారు మొత్తం ఇండియా మొత్తానికి. అదేంటంటే బేస్ లైన్, ఆ బేస్ లైన్ ప్రకారం ఎయిటీ థౌసండ్ అని అప్రాక్స్, బట్ దానికి సీలింగ్ లిమిట్ లేదు. మన దగ్గర కనుక ఉపాధిని మనం క్రియేట్
పరిస్థితుల్లో ఈ స్థానిక సంస్థలు కూడా బలోపేతం చేసుకునే దిశగా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ముందుకెళ్తామనే ఆశ ఉంది. దానికి గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా అదనంగా మీరు తోడ్పాటును అందిస్తారని కూడా ఆశ ఉంది. ముఖ్యంగా మన జిల్లా పరిషత్ సంబంధించి మీరు తెనాలి డివిజన్లో పుట్టి నరసరావుపేట డివిజన్లో పెరిగి ఇలా సెంట్రల్లో ఉండేటువంటి గుంటూరు పార్లమెంటు ప్రాతినిధ్యం వహిస్తూ జిల్లా మొత్తం ఒక అవగాహన కలిగినటువంటి మీరు ప్రత్యేకంగా గ్రామీణాభివృద్ధికి ఇవాళ మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇతోధికంగా నిధులు కూడా తీసుకొస్తారని మేము కూడా ఆశలు మీ మీద పెట్టుకున్నాం. ఎక్కువ సమస్యలు కూడా గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులు తాండవిస్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మరి పెద్దలు గౌరవనీయులు చెప్పినట్టుగా గత ప్రభుత్వం అవలంబించిన విధానాలు ఈ ప్రభుత్వం అవలంబించదు, దానిలో ఎటువంటి డౌట్ లేదు. వారి పేరు మీద పెట్టుకున్నటువంటి కాలనీలకు కానీ ఆ కాలనీలు ల్యాండ్ ఎక్విజిషన్ చేయడానికి చేసిన అవినీతి కానీ అంతా ఇంత కాదు, ఐదు పర్సెంట్ పది పర్సెంట్ కూడా కాలనీలు పూర్తి కానటువంటి పరిస్థితి. ఎక్కడెక్కడ కాలనీ లెవెలింగ్ పేరు మీద కోటాను కోట్లు దోచేసినటువంటి పరిస్థితి. ఇవాళ ఈ జిల్లాని సమగ్రంగా అభివృద్ధి చేసుకోవాలంటే ప్రజలు ఐదేళ్ల క్రితం ఏ తీర్పు ఇచ్చారో దాన్ని మార్చి పూర్తి స్థాయిలో నూట అరవై నాలుగు సీట్లతో రాష్ట్రంలో నూతన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. పూర్తిగా ఆ ప్రభుత్వం యొక్క ఆనవాళ్లు తుడిచేశారు. ఏదైనా మిగిలి ఉందంటే స్థానిక సంస్థలు గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారు. వాళ్ళు కూడా అర్థం చేసుకొని వాళ్ళని ఎమ్మెల్యేలు కలుపుకొని రావటం కాదు, వాళ్ళందరూ కూడా వచ్చి అభివృద్ధి జరగాలంటే గ్రామాల్లో పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ఎన్నికైనటువంటి శాసనసభ్యులతో పార్లమెంటు సభ్యులతో మమేకమై వాళ్ళ యొక్క ప్రాంతాల అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి నేను వాళ్ళకి పిలిపిస్తా ఉన్నాను. ఆ దిశగా ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన మహాకూటమి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం పార్టీలకి, ప్రాంతాలకి, కులాలకి అన్నిటికీ అతీతంగా పనిచేస్తుందని కూడా ఎటువంటి సందేహం లేదని తెలియజేస్తూ ఇవాళ ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ప్రత్యేకమైన దృష్టి మన జిల్లా మీద పెట్టవలసిందిగా కోరుతూ సెలవు.
అయినా కూడా సభ్యులు కొన్ని అంశాలు జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారి దృష్టి కంటే కూడా కేంద్ర మంత్రి వర్యులకి ఎక్కువ సమా ఈ సమస్యలను కూడా విన్నవిస్తా ఉన్నారు. జిల్లా పరిషత్ అనేది నిజంగా ఐదున్నర ఏళ్ల క్రితం వరకు మేము కూడా రెగ్యులర్గా వచ్చేవాళ్ళం పదేళ్ళు. ఈరోజు ఈ సమావేశానికి వస్తే కొంచెం మనసు కష్టంగా కూడా ఉంది, బాధగా ఉంది. ఏంటి జిల్లా పరిషత్ ఇట్లా అయిపోయింది. సమస్యలన్నీ కూడా చైర్పర్సన్ గారు ఏకరువు పెట్టారు ముందే సమావేశం స్టార్టింగ్లో. గత ఐదేళ్లు జిల్లా పరిషత్ని నిరాదరణ గురి చేసిన విధానం, ఏ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా అలసత్వంతో ఆ సమస్యలు అపరిష్కృతంగా ఉండిపోయిన విధానం అన్నీ కూడా సోదరి చెప్పారు. కాబట్టి మరి ఈ జిల్లా పరిషత్తును కూడా, ఎందుకంటే స్థానిక సంస్థలు బలోపేతం చేసుకోవాలి, గ్రామ పంచాయతీలు కానీ మండల పరిషత్తులు కానీ ఇవన్నీ పటిష్టంగా ఉంటేనే గ్రామ స్వరాజ్యం వెలివిరుస్తుందని నమ్మేటటువంటి ఈ దేశం ఈ దేశం. అటువంటి పరిస్థితుల్లో స్థానిక సంస్థలు పూర్తిగా నిర్వీర్యం అయిపోయినాయి గత ఐదేళ్ల ప్రభుత్వంలో.
ఇవ్వాలి. మనం పీడిఎస్ రైస్ని దారి మళ్లించకుండా మా వ్యవస్థ, మాతో పాటు ఉన్న రెవెన్యూ వ్యవస్థ, క్షేత్రస్థాయిలో పోలీస్ అధిక అధికార యంత్రాంగం, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా ఇందులో కలిసి రావాలి. ఎవరికి ఎటువంటి సమాచారం ఉన్నా కూడా అది మిల్లుల్లో కానివ్వండి, ఫేర్ ప్రైస్ షాపుల్లో కానివ్వండి, లేదా కొంతమంది ఎండియూ వ్యాన్లో ఏ విధంగా వీళ్ళు తరలిస్తున్నారో బియ్యం అందరికీ తెలిసిన విషయమే. దయచేసి అటువంటి ఏమైనా ఉంటే మీరు తప్పకుండా సమాచారం మాకు అందించండి. ఆ మార్పు మేము తీసుకొచ్చి మంచి పరిపాలన అందించే విధంగా పేదవాడికి అన్ని విధాలుగా సంక్షేమంలో ఎక్కడ కూడా లోటు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా ప్రభుత్వం పైన ఉంది.
సార్ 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 ఇసుక ముఖ్యంగా ఇసుక మీద సార్ సార్ మీ దగ్గర కూడా రీచ్లు ఉన్నాయి చెప్పేసి ఆరోపణలు.
నాకు ఎప్పుడైతే సమాచారం వచ్చిందో నేను ఇమీడియట్గా సబ్ కలెక్టర్ గారిని, డిఎస్పీ గారిని, అక్కడ ఉన్న రెవెన్యూ అధికారులందరినీ కూడా అప్రమత్తం చేశాను. ఖచ్చితంగా కఠినంగా వ్యవహరిస్తాం ఆ విషయంలో. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే సామాన్యుడికి అందుబాటులో ఉచిత ఇసుక అనేది ఒక కార్యక్రమం మనం తీసుకెళ్ళాలి. దయచేసి ఎవరైనా ప్రజాప్రతినిధులు దీంట్లో పాల్గొంటుంటే మీరు ఈ నిర్ణయం వెనక ఏ విధంగా ఆలోచన ఉందో మన నాయకుడిది మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా పార్టీల పరంగా మేము విజ్ఞప్తి చేశాం, దయచేసి మన పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా ఇందులో కలగజేసుకోబాకండి, మీరు క్షేత్రస్థాయిలో సహకరించండి. ఎక్కడైతే మనకి స్టాక్ పాయింట్స్ ఉన్నాయో ఆ స్టాక్ పాయింట్స్ దగ్గర అక్కడ స్థానికంగా ఏర్పాటు చేసిన ధర కేవలం హ్యాండ్లింగ్ ఛార్జెస్, లోడింగ్ ఛార్జెస్ వరకే మనం తీసుకోవడం తప్ప వినియోగదారుడికి ఉచితంగా మనం ఇసుక ఇవ్వాల్సిన ప్రయత్నం చేయాలని చెప్పారు. కానీ ఆ వ్యవస్థలో వాస్తవంగా క్షేత్రస్థాయిలో రకరకాల సమాచారం మీడియా మిత్రుల ద్వారా మనకి తెలుస్తోంది. తప్పకుండా వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాని గురించి సమాచారం ఇంకా తెప్పించుకుందాం.
నా వరకు మాత్రం నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, ఇందులో ఎవరు కూడా సామాన్యులు ఇబ్బంది పెట్టకుండా వ్యవహరించాల్సిన పథకం ఇది. వాళ్ళు చక్కగా వాళ్ళ ఇల్లు నిర్మాణం కోసమో లేకపోతే మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసమో మనం సహకరించాలి తప్ప ఇది ఒక బిజినెస్గా మాత్రం ఏమైనా చేస్తే మాత్రం సహించేది లేదు.
సార్, మీరు బియ్యం ఒకటే సార్, బియ్యం ఒకటే ఇస్తున్నారు కానీ చాలా చోట్ల నిత్యావసర సరుకులు.
చెప్తాను, గత ప్రభుత్వం
సరే
సివిల్ సప్లైస్ కార్పొరేషన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేసి నలభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి వెళ్ళిపోయారు. దాన్ని మెరుగుపరచడానికి కోసం ఒక రెండు మూడు నెలలు టైం పడుతుంది. అందులో భాగంగా మేము దాడులు చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల నాణ్యమైన కందిపప్పు కానివ్వండి, పంచదారలో ప్యాకెట్లో వెయిట్ వెయిట్లో తేడా వచ్చినప్పుడు దాన్ని ప్రస్తుతానికి నిలిపేసి కొత్త టెండర్లు పిలిచి ఫైనలైజ్ చేసాం. వచ్చే నెల నుంచి ప్రతి చోట కూడా మేము ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో మేము నూట ఎనభై ఒక్క రూపాయలకి అమ్మే కందిపప్పుని నూట యాభై రూపాయలకి తగ్గించగలిగాం. అదేవిధంగా సూపర్ ఫైన్ బీపీటీ రైస్ కూడా ఈ రోజున యాభై ఐదు రూపాయలకి అమ్మిన రైస్ని నలభై ఎనిమిది రూపాయలకి వినియోగదారులకి ధర తగ్గించి రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల మూడు వందల షాపులు ఓపెన్ చేసి రైతు బజార్లతో సహా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. సో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు మా ప్రభుత్వం తప్పకుండా ప్రతి వినియోగదారుడికి రేషన్ వ్యవస్థ ద్వారా, షాపుల ద్వారా కందిపప్పు మరియు పంచదార, ఇంకొన్ని నిత్యావసర సరుకులు కూడా మేము తప్పకుండా సెప్టెంబర్ మాసం నుంచి అందిస్తాం.
Okay sir. అన్నా
చేతికి చేతికి మన లోగే ఇది.
అన్నా పవన్ ఏందన్నా అది? అసలు నువ్వు లోగానే పెట్టలా.
లాస్ట్కి వచ్చి ఆ విధంగా పెట్టారు అలాగా.
పిండి పెట్టు, పిండి పెట్టు.
కింద పెట్టారు, పైన పెట్టు సార్. వన్ మినిట్ లోగోది
ప్రాబ్లం లేదే, అటువంటి ఏం ప్రాబ్లం లేదు,
కింద ఎవరు పెట్టారు? అది పెట్టా మధ్యలో పడి
అటువంటి ఏం ప్రాబ్లం లేదు.
Sir ready పెట్టాడా?
Sir ready.
చాలా సంతోషం. చాలా రోజుల తర్వాత గుంటూరు జిల్లా జిల్లా పరిషత్ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున పాల్గొన్నాం. దానికి కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు క్రిస్టినా గారు, ఇతర గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు అందరితో కూడా సమావేశం నిర్వహించుకున్నాం.
సార్ క్యామ్లో.
ప్రధానంగా క్షేత్రస్థాయిలో జరగాల్సిన అనేక అభివృద్ధి కార్యక్రమాల గురించి, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల గురించి, ఇతర సౌకర్యాల గురించి చాలామంది గౌరవ సభ్యులు ప్రస్తావించారు. ప్రధా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈరోజు చర్చలో ప్రతి ఒక్కరిలోనూ ఒక మార్పు కనపడింది. ప్రజలకి ఇంకా మెరుగైన సేవలు అందించాలి, ప్రజలు కోరుకునే విధంగా మనం పరిపాలించాలి, విలువలతో కూడిన రాజకీయాలు చేయాలనేది గౌరవ సభ్యులందరూ కూడా ఒక విజ్ఞప్తిలో, అదేవిధంగా వాళ్ళ మనసులోని మాట వాళ్ళు బయటపెట్టడం నిజంగా మనందరం కూడా హర్షించాలి. మన ప్రాంతానికి అభివృద్ధి జరగాలన్నప్పుడు అందరం కూడా సమిష్టిగా పనిచేసుకోవాలి. క్షేత్రస్థాయిలో జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో గౌరవ శాసనసభ్యులు, గౌరవ మండలి సభ్యులు, మంత్రిగా మంత్రులుగా మీ అందరం కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న కృషిని క్షేత్రస్థాయిలో తీసుకువెళ్ళి ప్రతి ఒక్కరికి, ప్రతి ప్రాంతానికి పార్టీలకు అతీతంగా మెరుగైన సేవా కార్యక్రమం అందించాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. అదే విషయం గురించి ప్రస్తావిస్తూ ఎవరైనా సరే లా అండ్ ఆర్డర్ విషయంలో ఉపేక్షించే ప్రసక్తే ఉండదు. అందులో పలానా పార్టీ అనో లేకపోతే ఇంకెవరోనో విషయం ప్రస్తావించాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఖచ్చితంగా ఉక్కు పాదంతో ఒక మంచి పరిపాలన అందించడానికి కోసం మేము చేస్తున్న ప్రయత్నంలో భాగంగా కొన్ని కఠిన నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. వివిధ శాఖలు ఉన్నాయి ప్రభుత్వంలో. ఒక పోలీస్ పోలీస్ అధికార శాఖనే కాకుండా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది. ఎక్కడైనా ఈ బియ్యం పంపిణీ విషయంలో దళారులు ఈ రోజుకి కూడా సామాన్యులను ఇబ్బంది పెడుతూ సక్రమంగా రేషన్ షాపుల ద్వారా అందించాల్సిన బియ్యాన్ని పేదల పొట్ట కొట్టే విధంగా కొంతమంది బడాబాబులు ఇందులో చాలా లోతుగా పాతుకుపోయారు. వారిపైన కఠినంగా మేము వ్యవహరిస్తాం. నిన్న కూడా జాయింట్ కలెక్టర్ గారు గారు దాడులు చేశారు. బాపట్లలో కూడా నిన్న రాత్రి కొన్ని ఫేర్ ప్రైస్ షాపుల్లో దాడులు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ దాడులు అన్ని జిల్లాలో కూడా కొనసాగుతూనే ఉన్నాయి. సమగ్రమైన విచారణ చేసుకుంటూ దీనిపైన సమాచారం ఒక రోజున ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన కూడా ఏకీభవించి.